ఈనాడు రాజేంద్ర డివిజన్ కార్యాలయంలో Telangana state SC and ST association కార్యక్రమంలో భాగంగా జెండా ఆవిష్కరణ మరియు అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఈ యొక్క రాజేంద్ర డివిజన్లో ఏర్పాటు చేసిన శుభ సందర్భంలో మా యొక్క కార్మిక సోదరులు ఇత్యాద్ యూనియన్ కార్మిక సోదరులకు అందరికీ మేము అసోసియేషన్ తరపున స్వాగతం, సుస్వాగతం. అన్ని డివిజన్లో ఉన్నటువంటి అన్ని యూనియన్స్, అన్ని అసోసియేషన్ ఈ యొక్క కార్యక్రమానికి మేము ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ తరపున ఆహ్వానించడం జరిగింది. దాంట్లో మొట్టమొదటిగా మా ఇతిహాద్ యూనియన్ సోదరులు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మాకెంతో ఆనందంగా, సంతోషంగా ఉందని చెప్పి మనవి చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో వారు కూడా మాతో పాటు భాగస్వాములై పాల్గొని ఈ యొక్క విజయ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలని, మరి మన తోటి స్నేహితులను, కార్మికులను మీరు అందరూ కూడా సాటిస్ఫాక్షన్ చేయాల్సిన బాధ్యత మరి తోటి కార్మికులుగా, మరి ఇతర యూనియన్ అసోసియేషన్ కార్మికులుగా మీ అందరిపై నేను ఉందని చెప్పి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం పలుకుతూ మరి యొక్క కార్యక్రమాన్ని మరి ఇదే ఉత్సాహంతోనే చివరి వరకు కొనసాగించాలని కోరుతున్నాను. ఇప్పుడు రాజేంద్ర డివిజన్ ప్రెసిడెంట్ కృష్ణ గారు మాట్లాడతారు.
కార్యక్రమం 18 ఫిబ్రవరి మేము గత 5 సంవత్సరాల నుంచి అనుకున్న కోరిక ఇది. ఈరోజు ఆ కోరిక నెరవేరుతున్నది. చాలా సంతోషకరమైన సమయం ఇది. ఎందుకుగాను మేము పిలవగానే, మా అసోసియేషన్ నుంచి పిలవగానే విచ్చేసినటువంటి మన సోదరులు కార్మికులు ఇత్యాజ్ యూనియన్ అసోసియేషన్కి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆహ్వానిస్తున్నాము హృదయపూర్వకంగా. అలాగే మన ఈ రాయనగర్ డివిజన్ సెక్రటరీ గారు ఉన్నారా? మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
ఈరోజు జరుగుతున్నటువంటి రాజేంద్రనగర్ డివిజన్లోని SC ST employees welfare association ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ జెండా ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి మా తోటి కార్మికులైనటువంటి ఇతిహాస్ యూనియన్కి ఒక ఘన స్వాగతం పలుకుతున్నాను. అలాగే జైభీములు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఇక వస్తున్నటువంటి వివిధ యూనియన్ నాయకులు, ఈ డివిజన్లో ఉన్నటువంటి అన్ని యూనియన్లను మేము పిలవడం జరిగింది. ప్రతి యూనియన్ నుంచి మాకు మంచి స్పందన లభించడం జరిగింది. ప్రతి యూనియన్స్ అతి దగ్గరలో ఉన్నాయి. మిగతా 1104 కానీ, HIT2 కానీ, TRVKS కానీ, ఈ వివిధ యూనియన్స్ అన్నీ మాకు మంచి కోఆపరేషన్ కూడా ఉంది. ఈ ప్రోగ్రాం ఇలాగే మాకు ఎప్పుడు అండగా ఉండి మేము చేసే ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేయాలని నేను ముగిస్తూ.
రీజనల్ ప్రెసిడెంట్ అహ్మద్ భాయ్ మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. చెప్పాలను తర్వాత సార్ సార్ చెప్పాను సార్, ఇక్కడ రండి సార్.
అందరికీ నమస్కారం. మా సోదరులారు అందరూ మాకు ఎత్తిహాద్ యూనియన్కి మీరు పిలిచినందుకు మేము అందరు వచ్చినాం. మీకు ఎప్పుడైనా సపోర్ట్ ఉంటుంది బాబాసాహెబ్ అంబేద్కర్కు. మా అసద్ సార్ బి చెప్పిండు అసెంబ్లీలో, మీకు అందరికీ సపోర్ట్ పార్లమెంట్లో చెప్పిండు. దానికి మేము గట్టిగా ఉంటాం, మీకు సపోర్ట్ చేస్తాం. జై భీమ్, జై భీమ్.
అన్న రీజనల్ ప్రెసిడెంట్ స్వాగతం.
ఈరోజు 18 నాడు ఎన్నో రోజుల నుంచి అనుకున్నాము ఈ రాజేంద్ర నగర్ డివిజన్లో అంబేద్కర్ ఆవిష్కరణ ప్రోగ్రాము మరియు జెండా ఆవిష్కరణ ప్రోగ్రాము పెడదామని చెప్పి ఎన్నో రోజులు అనుకున్నాము. కానీ అది అతి తొందరలోనే ఆన్ the ఎన్నో రోజులు అనుకున్నది, కానీ ఒక 1 వీక్లోనే డిసైడ్ చేసుకొని ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము. ట్రేడ్ యూనియన్స్ వాళ్ళకు కూడా ఆహ్వానించడం జరిగింది. మిత్రులందరూ కూడా వాళ్ళు కూడా వచ్చేసినారు, ట్రేడ్ యూనియన్స్ వాళ్ళు కూడా వచ్చినారు. అందరూ ఇప్పుడు మన ఆర్పిఆర్ఎస్లు, డిపిటిఎస్లు తోటి మిత్రులు అందరూ వచ్చేసి మన ఒక 1 అవర్లో మన ఈ ప్రోగ్రాము మన స్టేట్ లీడర్స్ మాట్లాడడం జరిగింది. స్టేట్ లీడర్స్, కంపెనీ లీడర్స్ కూడా వచ్చేస్తున్నారు. మనము ఈ జెండా ఆవిష్కరణ ప్రోగ్రాము, అంబేద్కర్ స్టాచ్యూ విగ్రహము ఆవిష్కరణ ప్రోగ్రాము ఈ 1 అవర్లో స్టార్ట్ అవుతుంది. మిత్రులు అందరూ వచ్చేస్తున్నారు. అందరూ వచ్చినందుకు అందరికీ ట్రేడ్ యూనియన్ వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు మన రాష్ట్ర నాయకులు స్టేట్ అడిషనల్ జనరల్ సెక్రటరీ సోమల గారిని ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం పలకవలసిందిగా నేను సోమల సార్కు రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ జై భీమ్. మరి ముందుగా రాజనగర్ డివిజన్ కార్మికులకు, లీడర్లకు, ప్రెసిడెంట్ సెక్రటరీలకు, సర్కిల్ ప్రెసిడెంట్ సెక్రటరీలకు అందరికీ పేరు పేరున జై భీములు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఏది ఏమైనా మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం గర్వకారణంగా ఉంది.
కార్మికుల చట్టాలు తీసుకొచ్చిన మహనీయుడు, కార్మికులకు హక్కులు తీసుకొచ్చిన మహనీయుడు, మరి భారత రాజ్యాంగాన్ని రాసిన మహనీయుడు, మరి ఈరోజు ఎన్నో చట్టాలు ఎన్నో కార్యక్రమాలకు ముందు తీసుకొచ్చిన వ్యక్తి కాబట్టి మనము అలాంటి వ్యక్తులను కూడా మనం గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు కార్మికులకు అప్పట్లో 24 గంటలు పని గంటలు ఉన్నా మరి దాన్ని 8 గంటలకు పని దినాలను కుదించిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిండు. హక్కులను కూడా రాజ్యాంగంలో పొందుపరిచిండు. అందరికీ సమాన హక్కులను కూడా రాజ్యాంగంలో పొందుపరిచిండు. మరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు హక్కును తెచ్చింది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కాబట్టి మరొకసారి మనం జై భీములు తెలియజేసుకోవాలి. అందరికీ సమాన హక్కులు తీసుకొచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మనము ఇక్కడ పెట్టుకొని పూజించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఏది ఏమైనా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినందుకు వీళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
ఇది ఓన్లీ ఇది welcome speech మాత్రమే. కాకపోతే ఎందుకంటే కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపడానికి ఒక V3 ఛానల్లో భాగంగా వాళ్ళను అందరినీ స్పందించడానికి ఒక కార్యక్రమం. ఇప్పుడు మన రాజేంద్ర డివిజన్ 1104 డివిజన్ అధ్యక్షులు, డివిజన్ సెక్రటరీ అజీం గారు, మరి వర్కింగ్ అధ్యక్షులు మరి శ్రీను గారు వచ్చారు కాబట్టి వారిని కూడా మరి తోటి యొక్క కార్మికులకు స్వాగతం పలకవలసిందిగా అజీం గారిని కోరడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మా రాజేంద్ర డివిజన్లో అంబేద్కర్ స్టాచ్యూ పెట్టడం అనేది ఒక శుభ సంకల్పం అనుకుంటున్నాను. ఇక్కడ నుండే ఉద్యమం స్టార్ట్ అవుతుంది. జై భీమ్ గారు, డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారు అందరి వారు, ఒక్కరి వారు గారు, మన అందరి వారు, అన్ని కులాలకు ప్రపంచంలో అందరికీ సంబంధించిన వాడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నేను సార్ గురించి ఎక్కువ నా అర్హత లేదు మాట్లాడడానికి సార్ గురించి, కానీ ఈ అవకాశం ఇచ్చినందుకు మన రాజేంద్ర డివిజన్ ప్రెసిడెంట్, సెక్రటరీ మరియు మన రీజనల్ ప్రెసిడెంట్, సెక్రటరీ వీళ్ళందరికీ రాజేంద్ర డివిజన్ 1104 యూనియన్ తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
నాకు మొట్టమొదటగా 1104 యూనియన్ అజీం గారిని కలిసినప్పుడు ఒకటే మాట చెప్పారు, అన్నా మేము అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో నువ్వు పిలవకుండా మేము వస్తాం, ఆ కార్యక్రమం మా యొక్క మనస్ఫూర్తిగా వస్తాం, దాంట్లో పాల్గొంటాం అన్నారు. అదేవిధంగా వచ్చారు. ఇదే స్ఫూర్తిని మన కార్యక్రమం ఎండ్ వరకు తోటి కార్మికులు, అసోసియేషన్స్ మిత్రులందరూ పాల్గొని దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా నేను కార్మిక మిత్రులకు, ఆల్ యూనియన్స్కు తెలియజేస్తూ ఇప్పుడు సరూర్నగర్ సర్కిల్ నుంచి చంపాపేట డివిజన్ సెక్రటరీ సుగ్నయ్య గారిని స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. Division president.
అందరికీ ముందుగా జై భీమ్. నా పేరు శ్రీకాంత్, డివిజన్ వైస్ ప్రెసిడెంట్. ఈరోజు తేదీ 18 తారీఖు నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ మరియు జెండా ఆవిష్కరణ ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసినటువంటి 1104 యూనియన్ ప్రెసిడెంటు, సెక్రటరీ, అలాగే ఇతిహాద్ యూనియన్ ప్రెసిడెంట్ సెక్రటరీకి ఇదే మా ఆహ్వానం. మా ఆతిథ్యాన్ని స్వీకరించి ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాను.
రాజేంద్ర నగర్ డివిజన్ పరిధిలో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ మరియు జెండా ఆవిష్కరణకు మాకు ఈ అవకాశాన్ని కల్పించిన రాజేంద్ర నగర్ డివిజన్ మన టీంకి అందరికీ మా యొక్క జయభీములు తెలియజేస్తూ, ఈరోజు మాకు ఎంతో సంతోషకరమైన రోజు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ను ప్రతిరోజు మనం అది చేస్తుంటాం, కానీ డివిజన్ కార్యాలయాలలో అక్కడిక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఒక విగ్రహంగా పెట్టుకొని మనము మళ్ళీ రోజు ఆయన విగ్రహాన్ని చూసుకుంటూ జ్ఞాపకం చేసుకుంటడం మనకు ఎంతో శుభసూచకం. ఇలాంటి ప్రోగ్రాంలు మరి అన్ని సర్కిళ్ళలో కానీ అన్ని డివిజన్లలో పెట్టుకుంటే మంచి మంచి అది ఉంటుందని నేను తెలియజేస్తూ మా ఈ అవకాశం ఇచ్చిన మా రాజేంద్ర నగర్ డివిజన్ సభ్యులందరికీ జై భీములు తెలియజేసుకుంటున్నాను.
జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్కి. ఈరోజు మన అంబేద్కర్ గారి విగ్రహాన్ని మన డివిజన్ ఆఫీస్లో ఆవిష్కరించిన వచ్చిన సందర్భంలో అందరూ విచ్చేసిన మన కార్మికులు తోటి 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 మన యాదన్న గారు, మన శంకర్ సార్ గారు, వీరందరూ విచ్చేసి దీనికి ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేసిర్రు. ఆ ప్రయత్నము చాలా ఎంత గొప్ప విషయం అంటే అంత గొప్ప విషయము అసలు ఊహించండి. నేను అనుకుంటా ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో మన అంబేద్కర్ విగ్రహం పెడితే, ఎందుకంటే ఆయన సూచన మేరకే ఇప్పుడు మొత్తం రాజ్యాంగమే నడుస్తుంది. ఇప్పుడు ఆయన సూచన మేరకే ఇప్పుడు మొత్తం మనం ఏదున్నా అని ఆయన చేసిన విధానాలు, విధి విధానాలు ఏ విధంగా ఉండాలి రాజ్యాంగం అనేది మొత్తం రాజ్యాంగం రాసి మన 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 భారతదేశానికి అందించిన గొప్ప వ్యక్తి విగ్రహాన్ని మన డివిజన్ ఆఫీస్లో ఆవిష్కరించినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, హ్యాపీ చూస్తున్నా. నేను స్పెషల్ ఏదంటే మా యాదన్న గారికి, మన కృష్ణ గారికి, మన శంకరన్న గారికి, మహేష్ గారికి వీళ్ళు చేసిన ఈ కృషికి వాళ్ళకు ఎంత ధన్యవాదాలు చెప్పినా తక్కువనే. ఓకే, నేను ఈ బాబాసాహెబ్ అంబేద్కర్కి.
అందరికీ జై భీమ్. ఈరోజు రాజేంద్ర నగర్ సర్కిల్ పరిధిలోని రాజేంద్ర నగర్ డివిజన్ ఆ కార్యాలయం ముందు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ స్టాచ్యూని, తర్వాత మా Telangana state electricity SC and ST employees welfare association 621/14 జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుపుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి రీజనల్ కమిటీ యాదయ్య గారు కానీ, ఇంకా వాళ్ళకి డివిజన్ కమిటీ కానీ చాలామంది కూడా కష్టపడి పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది మొదటిది కాదు, ఇది చివరిది కాదు. చాలా సర్కిల్లో ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వస్తున్నాం. ఇంకా ముందు కూడా సైబర్ సిటీ సర్కిల్ ఇట్లాంటివి కూడా ఉన్నాయి, వాటన్నిటిని కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ముఖ్యంగా బాబాసాహెబ్ రాజ్యాంగ రచన చేసిన తర్వాత రాజ్యాంగాన్ని చదవాల్సిన అవసరము, దాని మీద అవగాహన పెంచుకోవాల్సిన అవసరం చాలామందికి ఉన్నది. ఈరోజు పశువులను పెంచాలని, తర్వాత చాలా కార్యక్రమాలు చేయాలని అంటున్నారు తప్ప ఈరోజు ఇంజనీరింగ్ చదివే వాళ్ళు కానీ, సైన్స్ వైపు చదివే వాళ్ళు కానీ ఎవరు కూడా రాజ్యాంగం పట్ల అవగాహన పెంచుకోకుండా, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను, వాటి బాధ్యతలను తెలుసుకోకుండా ముందుకెళ్తున్నటువంటి ఈరోజు చాలామంది నేతలు కూడా ఈరోజు శాసనసభ్యులైతేనేమి, లోకసభ సభ్యులైతేనేమి దాని మీద పూర్తి అవగాహన పెంచుకొని దయచేసి ఈ రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలందరికీ కూడా తెలిసేటట్లు చేసి ఈ సర్వోన్నతమైన ఈ రాజ్యాంగాన్ని ఈరోజు పార్లమెంట్ కంటే కూడా, భారత సర్వోన్నత న్యాయస్థానం కంటే కూడా ఉన్నతమైన స్థానం ఉన్నది ఏదైతే ఉన్నదంటే అది రాజ్యాంగమే. రాజ్యాంగం ద్వారా కల్పించబడినటువంటి హక్కులు అందరికీ, సమస్త జనానికి కూడా వచ్చి అందరూ కూడా సుఖశాంతులతో విరజిల్లాలని ప్రియాంబుల్లో ఉన్నటువంటి 4 పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ, జస్టిస్, ఈ 4 కూడా అందరికీ అందుబాటులో ఉండాలని, అందరూ కూడా సుఖ సౌఖ్యాలతో, స్నేహభావంతో, సౌభ్రాతృత్వ భావంతో దేశ ప్రజలందరూ ఉండాలని కోరుకుంటూ ఈ బాబాసాహెబ్ యొక్క స్ఫూర్తిని దేశ ప్రజలందరూ కూడా ఉండాలని కోరుకుంటున్నా. జై భీమ్, జై భారత్, జై తెలంగాణ.
Rajendranagar division SC ST ఉద్యోగుల సంఘం ప్రతినిధులకి సంతోషకరమైనటువంటి విషయం బాబాసాహెబ్ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం, అదేవిధంగా జెండా ఆవిష్కరణ. అంటే ఈ సంఘం ఉంది, ఉద్యోగ సమాజానికి మంచైనా చెడైనా వారి సంక్షేమం కోసం ఈ సంఘం ఉంది అని చెప్పే ప్రోగ్రామే జెండా ప్రోగ్రాం. అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని స్థాపించుకోవడం అని అంటే అది కేవలం షెడ్యూల్ కాస్ట్లు, షెడ్యూల్ ట్రైబ్ల సబ్జెక్ట్ కాదు, అది యావత్ భారతదేశ భారతీయుల యొక్క గొప్ప గర్వంగా ఫీల్ అవ్వాల్సినటువంటి సందర్భం. కాబట్టి అందరూ కూడా ఉద్యోగస్తులు దీన్ని స్వాగతించి సుఖ సంతోషాలతో, సోదర భావంతో అన్ని కులాలు, అన్ని మతాల ఉద్యోగులు, అన్ని వర్గాల ప్రజలకు కూడా మనము కులమతాలకు అతీతంగా సేవ చేయడమే భారత రాజ్యాంగానికి, ఆ నిర్మాతకి మనం ఇచ్చేటటువంటి గొప్ప నివాళి. సో ఆ దిశగా మనందరం కూడా ప్రయత్నం చేయాలన్నది మా ఉద్దేశం. Thank you. జై భీమ్, జై భారత్.